హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Vanapalli Venkatesh vlogs. ఈ వీడియోలో మా ఊర్లో జాతరను అయితే షూట్ చేశానండి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట. ఈ లైటింగ్ ఫ్రేమ్ దగ్గర నుంచి స్టార్టింగ్. ఇది మెయిన్ రోడ్ మీద ఏర్పాటు చేసినటువంటి లైటింగ్ అంతా కూడా ఇది ఇది భీమవరం నుండి జోలపాలెం వెళ్ళే రోడ్డు అనమాట. ఇది మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్ మీద ఏర్పాటు చేసినటువంటి లైటింగ్ అనమాట ఇది. అలాగే ఈ లైటింగ్ ఫ్రేమ్స్ ఇదంతా కూడా గుడికి వెళ్ళే ఎంట్రన్స్ మార్గం. ముందుగా నేనైతే మెయిన్ రోడ్ మీద ఏర్పాటు చేసినటువంటి లైటింగ్ అయితే మీకు చూపిస్తున్నాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వెళ్తున్నాను. ఇది కాళ్ళ శివాలయం దగ్గర స్టార్ట్ చేశారు. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎండ్ అయిందనమాట. మళ్ళీ వెనక్కి అయితే నేను తిరుగుతున్నాను. ఇటు సైడ్ నుంచి కూడా ఎంట్రన్స్లో ఒక లైటింగ్ ఫ్రేమ్ అయితే ఏర్పాటు చేశారు, కనకదుర్గమ్మ అమ్మవారిది. లైటింగ్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. అలాగే ఈ పక్కన పిల్లలకి గేమింగ్ సెక్షన్ అయితే ఉంది. మళ్ళీ నేను ఎంట్రన్స్కి అయితే వచ్చేసాను అనమాట. ఎంట్రన్స్లో లైటింగ్ ఫ్రేమ్స్ అవి చాలా కలర్ఫుల్గా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయన్నమాట. చాలా జనం అయితే ఉన్నారు చూడండి, ఖాళీ లేదు అసలు తీర్థం అయితే. లైటింగ్ ఫ్రేమ్స్ అవి కూడా చాలా కలర్ఫుల్గా చాలా అట్రాక్టివ్గా అయితే బాగున్నాయి అన్నమాట. నేను ముందుగా తీర్థంని చూపించుకుంటూ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నానండి. జనం చూడండి, అసలు ఖాళీ లేదు, అడుగేయడానికి ఖాళీ లేదు, అంత జనం అయితే ఉన్నారనమాట. చాలా బాగుంది ఫ్రేమ్ వచ్చేసి, లైటింగ్ ఫ్రేము. షాప్స్ అన్నీ కూడా మీకు చూపించుకుంటూ నేనైతే ముందుకు వెళ్తున్నాను.
ఖర్జూరాలు, జీళ్ళు, తీర్థం అంటేనే ఖర్జూరాలు, జీళ్ళు అవి లేకుండా తీర్థం ఉండదు కదండి. షాప్స్ అన్నీ కూడా మంచి ఫుల్గా జనం అయితే ఉన్నారనమాట. ఖాళీ లేదు అసలు, మొత్తం రోడ్డు అంతా కూడా ఫుల్గా జనం అయితే ఉన్నారు. సంబరం దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడైతే సంబరం జరుగుతుంది. అమ్మవారి ఆలయానికి ముందు ప్రాంగణంలో సంబరం అనేది చేస్తారనమాట. అంతా కూడా చూస్తున్నారు, చాలామంది జనం ఉన్నారు సంబరం జరిగే చోట. మనమైతే గుళ్ళోకి వెళ్దాం. మా ఊరి గ్రామ దేవతలు శ్రీ మహంకాళమ్మ అమ్మవారు, అలాగే శ్రీ వెంకమ్మ అమ్మవారు అన్నమాట. ముందుగా మీరు చూస్తున్నారు మహంకాళమ్మ అమ్మవారు, అలాగే వెంకమ్మ అమ్మవారు.
అలాగే ఇక్కడ గుడికి ఇటు సైడ్ మళ్ళీ ఇక్కడ పిల్లలకి గేమింగ్ సెక్షన్ అయితే ఉందన్నమాట. రంగుల రాట్నం ఉంది. అలాగే స్ప్రింగ్ స్ప్రింగ్ జంపింగ్ అయితే ఉంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుతున్నారు. సంబరంలో పోతురాజు గారు అయితే పాల్గొనడం జరిగింది. జనం అయితే చూశారు కదా, అసలు చాలా తీర్థం చాలా రష్గా ఉంది. చాలామంది జనం అయితే ఉన్నారనమాట. ఈ షాప్స్ అన్నీ కూడా మళ్ళీ తీసాను అనమాట. జనం లేనప్పుడు తీసానండి. ముందు తీసినప్పుడు ఆ జనంలో షాప్స్ అనేవి తీయలేదని చెప్పేసి మళ్ళీ తీశాను. ఇది చూడాలనుకుంటే కనుక చూడండి, లేదంటే ఇక్కడ నుంచి స్కిప్ చేసేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే అప్పుడు ముందు రోజు తీసినప్పుడు జనం ఉన్నారని చెప్పేసి తర్వాత లాస్ట్ రోజు వచ్చాను అనమాట. అప్పుడు జనం లేనప్పుడు తీశాను. కొన్ని షాప్స్ అయితే వెళ్ళిపోయినాయి అనమాట. లాస్ట్ రోజు కదా అని చెప్పేసి వాళ్ళు అయితే కొంతమంది వెళ్ళిపోయారు. అలాగే తీర్థం స్టార్ట్ అవ్వకముందే నేను ముందు వచ్చేసాను అనమాట. ఎర్లీగా వచ్చి నేనైతే ఈ వీడియో తర్వాత ఈ షాప్స్ కోసం తీయడం కోసం అయితే ముందు వచ్చి తీసానండి. ముందు ఒక సైడ్ చూపించుకుంటూ వచ్చాను, తర్వాత మళ్ళీ అటు సైడ్ అయితే చూపించుకుంటూ వెనక్కి వెళ్తాను. మళ్ళీ వెనక్కి వెళ్తున్నాను అనమాట. మళ్ళీ ఒక సైడ్ చూపిస్తున్నాను. ఫస్ట్ తీసినప్పుడు ఇదంతా కూడా అసలు ఖాళీ లేదు, మీరు చూసారు కదా. అడుగు వేయడానికి కూడా ఖాళీ లేదు, తప్పించుకోవడంటూ తప్పించుకుంటూ వెళ్ళవలసి వచ్చింది ఆ రోజు. అందుకనే వీడియోలో షాప్స్ అనేవి అంత క్లియర్గా నేను చూపించలేదు. ఈ సందులో కూడా షాప్స్ అనేవి ఉన్నాయన్నమాట. దీని ఆపోజిట్ సందులో కొన్ని రెండు మూడు షాప్స్ అయితే వెళ్ళిపోయినట్టు ఉన్నాయి. ప్రతిరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం జరుగుతుందన్నమాట. సంబరం జరిగిన రోజులు సంబరం జరుగుతుంది. తర్వాత రోజు మ్యూజికల్ నైట్స్ అని లేదా బుర్రకథలని రకరకాల స్టేజ్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. చాలా అద్భుతంగా అయితే jathara మహోత్సవాలు జరుగుతాయి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you friends. ఇదంతా కూడా స్టేజ్ ప్రాంగణం అనమాట. Thank you everyone.